Hello everyone, welcome to our channel. రీసెంట్గా మేమైతే TIRUPATI వెళ్ళామని చెప్పాను కదా. సో TIRUPATI వెళ్ళిన తర్వాత మేము అక్కడ కొన్ని స్ట్రగుల్ ఫేస్ చేసాము. మాలాగా వేరే వాళ్ళు ఫేస్ చేయొద్దు అని కొత్తగా ఎవరన్నా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో, ఈ పాండమిక్ సిచ్యువేషన్లో ఎవరన్నా వెళ్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇవి తెలుసుకొని వెళ్ళండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు అన్ని విధాలుగా తెలుసుకొని వెళ్తేనే బాగుంటుంది. మరీ చిన్న పిల్లలు ఉన్నోళ్ళు, ఎందుకంటే అక్కడ చాలా కొంచెం ఇబ్బంది ఉంది. అప్పటికి ఇప్పటికి రూల్స్ చేంజ్ అయినాయి. లాస్ట్ 1.5 ఇయర్కి ఇప్పటికి మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి రూల్స్ అన్నీ చేంజ్ అయినాయి. అట్లా మీరు అన్నీ తెలుసుకున్న తర్వాతనే బయలుదేరండి. ఒకవేళ టికెట్స్ కింద బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము 1.5 ఇయర్ కంటే ముందు మేము ఎప్పుడు వెళ్ళే వాళ్ళం. ఎట్లా అంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని అక్కడ డైరెక్ట్ దర్శనానికి వెళ్ళే వాళ్ళము. ఎట్లా అంటే చిన్నపిల్ల వాళ్ళు ఉన్న వాళ్ళకైతే డైరెక్ట్ దర్శనానికి పంపించే వాళ్ళు. అంటే 0 to 12 years, 10 years ఉన్న పిల్లలందరికీ దర్శన లైన్ వేరుంటుండే, పెద్ద వృద్ధులకు వేరే ఉంటుండే. అలాగే మామూలుగా ఏజ్ ఉన్న వాళ్ళకు కొంచెం నడవగలిగే వాళ్ళందరికీ సపరేట్ వేరే ఉంటుండే. సో ఇప్పుడు అట్లా లేదు. చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా చంటి పాపలైనా కూడా ఒకే దర్శనంలో వెళ్ళాలి, ఒకే లైన్లో వెళ్ళాల్సి వచ్చింది. ఓన్లీ 300 రూపీస్ టికెట్ వాళ్ళు తప్ప, అది కూడా ముందుగా 2-3 మంత్స్ ముందు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళకి తప్ప అట్లా ఏం లేదు. ఇప్పుడు సడన్ ప్లాన్ చేసుకొని 1 మంత్లో ప్లాన్ చేసుకొని వెళ్ళే వాళ్ళకైతే చాలా కష్టం. ఇంకోటి నెక్స్ట్ ఏంటి అని అంటే రూమ్స్ అనేటి మనకు కొండపైకి వెళ్ళిన తర్వాత రూమ్స్ దొరకడం అనేది చాలా కష్టం. ఒకప్పుడు కొండపైకి వెళ్ళిన తర్వాత మనకు సిఆర్ఓ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళగానే సిఆర్ఓ కాంప్లెక్స్ వెళ్ళాలో మనం ఆధార్ కార్డు ఇవ్వగానే రూమ్స్ మనకు ఒక 1 అవర్ 2 అవర్లో మనకు అలాట్మెంట్ వచ్చేస్తుండే అక్కడ ఆధార్ కార్డుతోని. ఎందుకంటే మన TIRUPATI అని అంటే ఒక 1 అవర్ 2 ఒక 1 డేకు 2 డేకే ఉంటారు ఎవరైనా కూడా. సో అక్కడ కొన్ని వేల మంది వస్తూనే ఉంటారు కాబట్టి వెంట వెంటనే ఖాళీ అవుతూనే ఉంటారు భక్తులు. ఆ భక్తులు ఖాళీ అవ్వగానే నెక్స్ట్ మళ్ళీ కొంతమందికి కోటా వదులుతుండ్రి, ఆ కోటాలోనే మనకు రూమ్స్ దొరికేటివి. కానీ ఇప్పుడు అట్లా లేదు సిచ్యువేషన్. అసలు ఆ రూమ్స్ అనేటివి లేవు, అక్కడ రూమ్స్ దొరకట్లేవు ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి తప్ప. ఒకవేళ మీకు ఖచ్చితంగా రూమ్ కావాలి అని అనుకుంటే తెల్లవారుజామున 4 గంటలకు సిఆర్ఓ కాంప్లెక్స్ దగ్గర సెల్లార్లో పోయి క్యూ లైన్లో ఉంటే మీకు దొరకచ్చు. లేదు అంటే మాత్రం అస్సలు దొరకదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మీరు కొండపైకి డైరెక్ట్ వెళ్ళి రూమ్ దొరుకుతుంది అని చెప్పేసి అయితే అనుకోకండి. డే టైంలో వెళ్ళే వాళ్ళైతే మీరు కొండ కిందనే ముందు ఫ్రెష్ అయ్యి కొంచెం టిఫిన్ గిన్నె తినేసి పైకి వెళ్ళి దర్శనానికి వెళ్ళండి. లేదు అని అంటే అక్కడ వెయిటింగ్ చేయండి. లేదు మేము కొండపైకి వెళ్ళి వెయిట్ చేస్తాం అక్కడే ఎంత కష్టమైనా సరే అని అనుకొని వెళ్ళే వాళ్ళకైతే అక్కడ మనకు కళ్యాణకట్ట ఉంటుంది కదా, మనం ఇంటికెళ్ళి ఇచ్చేది ఉంటుంది కదా దేవుడిది. సో కళ్యాణకట్ట దగ్గర పక్కనే యాత్రి సదన్ అని ఉంటుంది ఒక కాంప్లెక్స్. కళ్యాణకట్ట పక్కనే యాత్రి సదన్. ఆ యాత్రి సదన్లో మనకు లాకర్ సిస్టమ్ ఉంటుంది. అక్కడ ఒక చాప ఇస్తారు, లాకర్స్ ఉంటాయి, మనం స్నానం చేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి అక్కడ కూడా. సో మనం అక్కడ 1 డే 2 డే కూడా స్టే చేయొచ్చు. ఓపి ఉండాలి అని అనుకునే వాళ్ళు ఇండివిజువల్గా రూమ్ అవసరం లేదు, ఓకే మనకి ఇది ఉండగలుగుతాం మనం అని అనుకుంటే మాత్రం ఉండొచ్చు. బాగుంటాయి అక్కడ కూడా, నీట్గా ఉంటుంది, రూమ్స్ నీట్గా ఉంటాయి, వాష్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఎలాంటి మనకి ఇట్లా డర్టీగా ఉన్నది అనే విధంగా అస్సలు అక్కడ ఉండదు, అంత నీట్గా ఉంటాయి. సో అక్కడ కానీ ఉండొచ్చు. ఒకటి ఏంటి అని అంటే మీరు తెల్లవారుజామున 4 గంటలకు సిఆర్ఓ కాంప్లెక్స్ దగ్గర అన్న వెళ్ళి నిలబడండి, లేదు అని అంటే కళ్యాణకట్ట పక్కనే యాత్రి సదన్లో ఫస్ట్ లాకర్ తీసుకోండి. ఒకవేళ మీరు డైరెక్ట్ దర్శనానికే వెళ్ళాలి అని అనుకుంటే అక్కడ లాకర్ సిస్టమ్ ఉంటే లాకర్ తీసుకొని ఆ లాకర్ వాళ్ళు లాక్ ఇయ్యగానే మన సామాన్ అంతా అక్కడ పెట్టేసుకొని మనం స్నానం గిన్నె చేసేసుకొని అక్కడే ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళొచ్చు. అదొక ఆప్షన్ ఉంది. ఈ రెండు ఆప్షన్స్ తప్ప అక్కడ కొండపైన వేరే ఆప్షన్స్ లేవు. ఇక్కడ నుంచి రూమ్ లేకుండా వెళ్తే మాత్రం చాలా కష్టం. లేదు మీరు కొండ కిందనే ఉండి మీకు వచ్చిన మీరు డైరెక్ట్ రేణిగుంట స్టేషన్లో దిగినా కానీ తిరుపతి స్టేషన్లో దిగినా కానీ ఫస్ట్ మీరు ఎక్కడికి వెళ్ళాలి, బాలాజీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ సర్వదర్శన్ టోకెన్ తీసుకోండి. ఆ సర్వదర్శన్ టోకెన్ తీసుకొని మీరు కొండ కిందనే శ్రీనివాస్ కాంప్లెక్స్లో కానీ భూదేవి కాంప్లెక్స్లో కానీ స్టే చేయండి. అక్కడ దొరకవచ్చు మేబీ కొండ కింద అయితే. శ్రీనివాస్ కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ ఉంటాయి రెండు కొండ కింద. ఎందుకంటే నేను లాస్ట్ 1.5 ఇయర్ కింద అక్కడ ఉన్నాము మా బాబు వెంటికల కోసం వెళ్ళినప్పుడు. సో మీరు ఒకవేళ ఉండాలి కొండ కిందనే అనుకుంటే ఖచ్చితంగా రూమ్స్ కావాలి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రూమ్స్ అవసరం అక్కడ నిద్రపోవడానికి. అక్కడ తీసుకొని మీరు అక్కడ నుంచి ఫ్రెష్ అయిన తర్వాత రెడీ అయ్యేసి డైరెక్ట్ కొండపైకి దర్శన్కి ఒక 1 అవర్ ముందు బయలుదేరి వచ్చేసి డైరెక్ట్ దర్శన్కి వెళ్ళండి. దర్శన్కి అంటారా, దర్శన్కి మాకైతే జస్ట్ 2 అవర్స్ పట్టింది. మాకు ఎట్లా అంటే మేము కాలినడకన వెళ్ళినాము అలిపిరి నుంచి. సో మేము రేణిగుంట స్టేషన్ రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుంచి డైరెక్ట్ బాలాజీ బస్ స్టాండ్కి వెళ్ళినాము. బాలాజీ బస్ స్టాండ్లో మేము టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ అలిపిరికి వచ్చి అలిపిరిలో మా లగేజ్ అంతా కౌంటర్లో ఇచ్చేసి మేము నడుచుకుంటూ వెళ్ళినాము. నడుచుకుంటూ వెళ్ళేసరికి మాకు 6 అవర్స్ పట్టింది అక్కడ. ఆ 6 అవర్స్ అయిన తర్వాత పైకి కొండ పైకి పోయేసరికి మా లగేజ్ వస్తుంది అక్కడ. ఆ లగేజ్ అక్కడ తీసేసుకున్న తర్వాత మనం మళ్ళీ అక్కడ నుంచి రూమ్స్ కోసం అని వెళ్ళినాం. అప్పుడు మాకు అర్థమైంది అంటే కొండపైన రూమ్స్ లేవు. అప్పుడు మా పరిస్థితి అంత దారుణం అయిపోయింది. ఏమైందంటే ఎక్కడ అక్కడ కొండపైన మన గదులు వేరే హోటల్స్ కానీ వేరే ఏం ప్రైవేట్ అనేది ఉండదు. మఠాలు ఉంటాయంట, కానీ నాకు అది ఈ మధ్య తెలిసింది కొన్ని ప్రైవేట్ మఠాలు ఉంటాయంట, కానీ అవి కూడా ఎక్కువ బ్రాహ్మణ్స్కి అలా ఇస్తారని చెప్పేసి అని అన్నారు. సో ఆ మఠాలల్లో మనకు కష్టం అని కూడా అన్నారు. ఇంకా దొరకది అనేసరికి మేము ఫస్ట్ కళ్యాణకట్టకి వెళ్ళిపోయి కళ్యాణకట్ట దగ్గర ఇంకా ఇంటికి వెళ్ళి ఇచ్చుకునే వాళ్ళు ఇచ్చుకున్న తర్వాత స్వామివారికి ఇంకా అక్కడనే లాకర్స్ తీసుకొని అక్కడ స్టే చేసి మంచిగా అక్కడ బాగుంది, రూమ్స్ లాగానే ఉంటాయి కానీ అంత పెద్ద ఒక హాల్ ఉంటుంది. హాల్లో లాకర్స్ ఇచ్చి అందరు అక్కడే ఉంటారు, నీట్గా ఉంటుంది. అట్లా మాకు ఇబ్బంది అయిందండి. సో మీరు ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు సర్వదర్శన్ టోకెన్లు మాత్రం డైరెక్ట్ కొండపైన తీసుకుంటామని అంటే కూడా మళ్ళీ ఒక 1 డే వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఒక TIRUPATI ప్లాన్ చేసుకున్న, లాంగ్ టూర్ ప్లాన్ చేసుకుంటే ఎట్లుంటుంది అంటే మనం train tickets up and down ముందే బుక్ చేసుకుంటాం కాబట్టి, సో ప్రీవియస్గా ఉన్న పద్ధతులు కొంచెం అక్కడ లేవు కాబట్టి మళ్ళీ అక్కడ ఇక్కడ అవుతుంది, చూసుకొని బుక్ చేసుకోండి ముందుగానే. సో మేమైతే అట్లా దర్శనంకు జస్ట్ 2 అవర్స్ పట్టిందండి. మీరు చాలామంది దర్శనంకి ఎన్ని అవర్స్ పట్టింది అని చెప్పేసి కూడా అడుగుతారు. దర్శనంకి అయితే జస్ట్ 2 అవర్స్ పట్టింది. 2 అవర్స్లో మేము బయటకు వచ్చేసినాము. ఆ 2 అవర్స్ తర్వాత మాకు అంత పెద్దగా ఇబ్బంది కూడా అనిపించలేదు, ఎందుకంటే మాకు తెల్లవారుజామున 3 గంటలకు వచ్చింది. స్వామివారిని మంచిగా చూసుకున్నాము, మనస్ఫూర్తిగా మంచిగా దర్శనం హ్యాపీగా జరిగింది. బయటకు వచ్చేసి కొద్దిసేపు ఉండి మళ్ళీ లాకర్ రూమ్స్ దగ్గరకు వచ్చి పడుకొని ఆ డే అక్కడే స్పెండ్ చేసి ఇట్లా మొత్తం షాపింగ్ చేసుకున్నాము. ఈ షాపింగ్ కాంప్లెక్స్ కూడా మనకు ఎట్లా అంటే మనం దర్శనానికి వెళ్తాం కదా, వెళ్ళే రూట్లోనే మనకు రైట్ సైడ్లో షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం ఉంటుంది. కానీ ఇది మనం మళ్ళీ దర్శనం చేసుకొని అలసిపోయి వస్తాం కాబట్టి డైరెక్ట్ మేము రూమ్కి వెళ్ళిన తర్వాత మనకు రోడ్డు పైననే మనము అన్నపూర్ణ దానికి వెళ్తాం కదా, సారీ అన్నప్రసాదాలయంకి వెళ్తాం కదా. అన్నప్రసాదాలయంకి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ ఆగుతాయి బస్ స్టాండ్ దగ్గర. అంటే అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండి అక్కడ ఫోటోషూట్ కూడా చేసుకుంటారు, చాలా మంది ఫొటోస్ దిగుతారు కదా రోడ్డు మీద స్వామివారి దగ్గర. సో దాని వెనకాలనే మళ్ళీ ఈ కాంప్లెక్స్ ఉంటుంది. మేము వెళ్ళినాం చూడు రూట్, మేము వెళ్ళినాం చూడు షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పేసి, అక్కడ నుంచి ఈ షాపింగ్ కాంప్లెక్స్ మనం డైరెక్ట్ సెకండ్ ఫ్లోర్కి ఎంటర్ అవుతాం. సెకండ్ ఫ్లోర్ నుంచి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తే మళ్ళీ సేమ్ యథావిధిగా మనము దర్శనానికి వెళ్ళే రూట్ వరకు వెళ్తాము. కానీ TIRUPATIలో షాపింగ్ మాత్రం చాలా బాగుంటది, కానీ కాస్ట్ కూడా అంతే ఎక్కువ ఉంటది. ఏది అడిగినా కూడా మినిమం 150 200 అట్లా చెప్తారు. అక్కడ తగ్గించడం అనేది అస్సలు ఉండదు. వాళ్ళు ఎంత రేట్ చెప్పిందో అంతే ఉంటుంది. మామూలు బ్యాంగిల్స్ అయితే 100కి 3 జతలు అట్లా ఇస్తారు. అంటే మనకు డైలీ వేర్ జతలు అట్లా ఉంటాయి కదా, ఆ విధంగా అయితే మిగతా అన్ని కొంచెం ఎక్కువనే కాస్ట్ ఉన్నాయి. 200, 250, 180 అట్లా చెప్తున్నారు మిగతావి. సో కానీ మీ బ్యాంగిల్స్ అంటే కొన్ని ఇయర్ టాప్స్, ఇయర్ రింగ్స్, అలాగే బ్యాంగిల్స్ గోట్లు ఉంటాయి మన లేడీస్, అవి మాత్రం చాలా బాగుంటాయి మోడల్స్. అక్కడ ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు మాత్రం నా వీడియోలో మొత్తం చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. అందులో బాగుంటాయి మోడల్స్, నాకు చాలా నచ్చినాయి. అవి అయితే తీసుకోవాలని అనుకుంటే అవి ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు తీసుకోండి. అలాగే మనకు ఇక్కడ ఏమైతే దొరికాయో అక్కడ తీసుకోవడానికి ట్రై చేయండి. కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు అడిగితే రేట్స్ ఎక్కువనే చెప్తారు. మనం జస్ట్ నేత్రానందం కోసం చూసుకొని రావాలి, కానీ ప్రతిదీ తీసుకోవాలని అనుకుంటే సగం అన్నీ అక్కడే డబ్బులు బొక్క పడతాయి. ఇక మనకి ఏమేమి అవసరం ఉన్నాయో ఏం తీసుకోవాలో అంతవరకు తీసుకొని వచ్చేస్తే సరిపోతుంది. కానీ చాలా బాగుంటాయి అక్కడనైతే. చెక్కయి కిడ్స్ అయితే పావులు ఉంటాయి కదా, అవి అక్కడ బాగుంటాయండి. మీరు ఎవరైనా మీ పిల్లలకు తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. సో నాకు తెలిసినంత వరకు అయితే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చినా అని నేను అనుకుంటున్నాను. అలాగే ఫుడ్ కూడా, ఫుడ్ మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది అక్కడ. ప్రతిదీ ఏదైనా మినిమం 50 రూపీస్, జస్ట్ 1 పూరి 50, 1 దోశ 50 అట్లా ఉంటుంది. కానీ అవి తిన్నా కూడా మన నేలకకు టేస్ట్ అనేది అస్సలు ఉండదు. మీరు కావాలంటే మ్యాంగో పికిల్ ఎంబడ పెట్టుకోండి. అలాగే ఆల్రెడీ నేను చూసిన అట్లా అన్న మనము ఫుడ్ ఉంటుంది కదా అన్నప్రసాదాలయంలో దగ్గర తినడానికి వెళ్తే కూడా అక్కడ కూడా మ్యాంగో పికిల్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు కొందరు పెద్ద పెద్ద వాళ్ళు కూడా. ఎందుకంటే అక్కడ ఫుడ్ మొత్తం నియర్ బై తమిళనాడు దగ్గర ఉంటుంది కాబట్టి అంత సప్పగా సాంబారు అట్లా ఉంటుంది కాబట్టి మన తెలంగాణ వాళ్ళు అయితే స్పైసీనెస్ ఎక్కువ తింటారు, అంత తినలేరు వాళ్ళు, మనం తినలేము అవి ఎక్కువ, ఫుడ్ కూడా ఇబ్బంది అవుతుంది కొంచెం, పిల్లలకైతే ఫుడ్కి ఇబ్బంది అవుతుంది అండి. సో మీరు ఖచ్చితంగా ఇక్కడ నుంచి స్నాక్స్ అయితే అన్ని క్యారీ చేసుకొని తీసుకెళ్ళాలా, ఓకేనా? నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching to everyone.